అందరికీ నవదేబు నమస్కారాలు ముఖ్యంగా ఈవేళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం నిన్న మాజీ కొనుగోలు శాఖ మంత్రి గుడ్ అమర్నాథ్ చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని ఓర్వలేఖలేక ఎంత చిక్కర వేసుకుంటారని చెప్పి మనం చేశారు అంటే మీ హయాంలో మీరు ఏం చేస్తారు అడుగుతున్నా అలాంటిది మీరు ఏమీ చేయకుండా ఈరోజు అభివృద్ధి చేత కాదు ఇది చేత కాదు మీకు ఇవాళ చంద్రబాబు కుక్కలా అవుతున్నాం వైసీపీలో ఎవరు కూడా మాట్లాడలేదు కేవలం అమర్నాథ్ తన నీచ రాజకీయాల కోసం స్వార్థం కోసం మాట్లాడతాను తప్ప నేను నాడే చెప్పాను నీ నిజంగా దొంగ ఉంటే నాతో ముఖాములు చేసిన చెప్పాను చర్చకు రాలేవు దొంగదారిగా దొంగచాటుగా రెస్పీడ్ పెట్టుకొని మాట్లాడుతున్నాం ఇప్పుడు అయినా సరే నువ్వు నిజంగా మగాడు అయితే రమ్మని పిలిపిస్తాను ఇది కాదు కానీ చంద్రబాబు ఇంకోసారి కానీ ఎక్కడైనా కామన్ చేసావా చెప్పుదో నా కొరక మా బెల్ చెప్తున్నా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొత్తం నితరనాశం చేశారు ఈ జగన్ పాలనలో ఇవాళ రాష్ట్రాన్ని గాడిలో పెడదామని ముందుకు తీసుకెళ్దామని పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరు ఈ రాష్ట్రాన్ని ముందు పెడుతుంటే భరించలేక ఓరం లేక సహించలేక నాడుత ఆడుతున్నారు జగన్మోహన్ రెడ్డి అప్పుల మీద అప్పులు చేశాడు మొన్న ఆగస్టు నెలలో చంద్రబాబు ఆధ్వర్య నుంచి ఒక్క రోపే అప్పుదేది గటిష్ చంద్రబాబు నాయుడు మీరే మాట్లాడుతారు ఇప్పటికైనా సరే వైసీపీ పార్టీ పూర్తిగా అయిపోయింది ఇలా చంద్రబాబుని పవన్ కళ్యాణ్ ఏ శక్తి ఆపలేదు ఒక ప్రమం సృష్టిని పోతున్నాం రేపు వచ్చే అంశంలో కూడా ఈ పదకొండు చేస్తాను నూట డెబ్బైకి నూట డెబ్బై మాకు వస్తాయి ఎందుకంటే ఇక ప్రజలు విశ్వసిస్తాను జనసేన టీడీపీ అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్ ఈ రాష్ట్రానికి దీని మీరు మాసం ధరం కాదు ఇంకా జగన్మోహన్ రెడ్డి సాధన జరిగిపోతాడు అంతలా ఇప్పటికైనా నీకు దమ్ముంటే ఏం అభివృద్ధి చేశారో మీరు చెప్పగానే అడుగుతాం అమర్నాథ్ ఇది చెప్పకుండా దయచేసి ఇంకా దమ్ముటిగా పెట్టుదాము మనం చేస్తాం